నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి ఆర్ఎస్లో శ్యామలాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఆదివారం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్యామలాదేవి అమ్మవారుగా భక్తులకు దర్శనమిచ్చారు. ముందుగా ఆలయంలో ఆలయ అర్చకులు అమ్మవారి మూలమూర్తికి వేకువజామున సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి శ్రీ శ్యామలాదేవి అలంకారంలో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. అమ్మవారి నామస్మరణతో ఆలయం మారుమోగింది. ఈ కార్యక్రమంలో గుత్తి ఆర్ఎస్ వాసవి కన్యకా పరమేశ్వరి గౌరవ అధ్యక్షులు కొట్రికే మధుసూదన్ గుప్తా, కొట్రికే శ్రీహరి గుప్తా, గుత్తి ఆర్ఎస్ అధ్యక్షులు అచ్యుత మల్లికార్జున గుప్తా, కమిటీ సభ్యులు, అదేవిధంగా ఆర్య వైశ్య మహిళా మండలి గౌరవ అధ్యక్షులు కొట్రికే అపర్ణ, కొట్రికే శిరీష, ఉపాధ్యక్షులు కర్నాటి ఇందు, ఆర్యవైశ్య మహిళా మండలి సభ్యులు, ఆలయ కమిటీ కార్యవర్గ సభ్యులు, యువజన సంఘం సభ్యులు, ఆర్యవైశ్యులు మరియు భక్తులు, భక్తాదులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బ్రైట్నెస్ పెట్టుకున్నా ఎక్కువ వస్తుంది. ఫుల్ బ్రైట్నెస్ పెట్టుకో. ఇప్పుడు ఇదే చెప్తా ఇట్లా.
కామేశ్వరి, మోదిని, త్రిమలే, అరుణి, జయిని, సర్వేశ్వరి, కౌలిని, సర్వలోక చక్రస్వామిని, రహస్యయోగిని, వాణిని, చాపిని, కాశిని, మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి,
మమ్మల్ని ఏం తీయదులే బా. నాకు అటు నువ్వు వాళ్ళు చేసేట్లే అప్పు.
శ్రీ శ్రీ మహాభట్టారికే సర్వానందమయ చక్రస్వామిని, వాసిని, త్రిపురాశ్రీ, త్రిపురమాలిని, త్రిపురాశక్తే, మహాత్రిపుర సుందరి, మహామహేశ్వరి, మహామహారాజ్ఞి, మహామహాశక్తి, మహామహాబుద్ధే, మహామహాశక్తి, మహామహానందే, మహామహాస్కందే, మహామహాశయే, మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్ఞి, నమస్తే నమస్తే నమస్తే.
లే అమ్మవారు. మమ్మల్ని ఏం తీయదులే బా.
మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి,
నాకు అటు నువ్వు వాళ్ళు చేసేట్లే అప్పు.
శ్రీ శ్రీ మహాభట్టారికే సర్వానందమయ చక్రస్వామిని, వాసిని, త్రిపురాశ్రీ, త్రిపురమాలిని, త్రిపురాశక్తే, మహాత్రిపుర సుందరి, మహామహేశ్వరి, మహామహారాజ్ఞి, మహామహాశక్తి, మహామహాబుద్ధే, మహామహాశక్తి, మహామహానందే, మహామహాస్కందే, మహామహాశయే, మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్ఞి, నమస్తే నమస్తే నమస్తే.
లే అమ్మవారు.